నా పేరు వైష్ణవి సార్ నేను సీనియర్ ఇంటర్ సిఇసి చదువుతున్నాను సార్ సార్ శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిని ప్రభుత్వంలో నైతిక విలువల సలహా సలహాదారుడిగా నియమించారు కదా సార్ ఆయన మన యువత పట్ల విద్యార్థుల పట్ల ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు సార్ చాలా మంచి ప్రశ్న అడిగా అమ్మ ప్రధానంగా గురుగారం కూడా నేను కలిసాను ఒక రెండు రెండు సార్లు మీటింగ్ జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారితో కూడా మీటింగ్ జరిగింది గురువుగారు ఏంటంటే అసలు మనం మన పిల్లలకు కూడా ప్రత్యేకంగా ఒక సెపరేట్ బుక్ ఇవ్వాలనేది అని సూచించారు అది ఆల్రెడీ అధికారులు కూడా అది టేకప్ చేశారు నెక్స్ట్ రౌండ్ ప్రింటింగ్ చేసి అది అందజేస్తాం అంతేకాకుండా గురువు గారిని కూడా ఏప్రిల్ కొంత ఫ్రీయే పోతారు కొంచెం కమిట్మెంట్ ఇచ్చారు సార్ ఫ్రీయే పోతామని చెప్పారు ఏప్రిల్ నుంచి ఇంకా ఫుల్ టైం ఒక క్లస్టర్ ఎస్ యూనిట్గా తీసుకుని పిల్లల్లో కూడా డైరెక్ట్గా మాట్లాడతాం పిల్లల్లో కూడా చైతన్యం తీసుకొస్తాం అవగాహన తీసుకొచ్చే బాధ్యత ఆయన తీసుకుంటా అని చెప్పారు అది కూడా జరుగుతుంది కానీ ప్రధానంగా నేను బలంగా నమ్మేది సమాజంలో మార్పు రావాలంటే మహిళలు మాట్లాడుతూ మొదలు పెట్టాలి ఈరోజు నేను నా క్రెడిట్ కార్డ్ బిల్లు కట్టాలంటే భ్రమిని డబ్బులు ఇవ్వాలి నాకు ఎందుకంటే ఆమె సం భ్రమిని సంపాదిస్తుంది నేను ఖర్చు పెడతా సో మీరు మాట్లాడుతూ మొదలు పెట్టాలి నేను కొన్ని విషయాలు చెప్పాను అమ్మేలాగా ఏడవద్దు అని అంటారు కరెక్ట్గా మీరు మీరు కూడా మాట్లాడాలి అది తప్పు ఏడుస్తున్నాడు ఏడొద్దు అని చెప్పాలి కానీ అమ్మేలాగా ఏడవద్దు అంటే కరెక్ట్గా నేను గాజులు దొడుకున్నావా చీర కట్టుకునేవా అని కొంతమంది ప్రజాప్రతినిధులు కూడా గతంలో చేశారు అది కరెక్ట్గా నేను నేను వెరీ ఏ పార్టీ అయినా మార్పు మా దగ్గర మొదలవ్వాలి మార్పు ఫిలిం స్టార్స్ దగ్గర మొదలవ్వాలి మార్పు సమాజంలో రావాల్సిన అవసరం ఉంది మీరు కూడా దానిపైన సీరియస్గా మాట్లాడాల్సిన అవసరం ఉంది ఇది కూడా పార్ట్ ఆఫ్ కారిక్యులం నెక్స్ట్ ఇయర్ నుంచి దీన్ని సీరియస్గా తీసుకోండి కేజీ నుంచి పీజీ వరకు ఇది టేక్ ఇట్ అప్ సీరియస్ అండ్ వీల్ డెలివర్ థ్యాంక్ యూ సో థ్యాంక్ యూ అమ్మ